So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో గైస్, ఈరోజు నార్మల్గా పదకొండో తారీఖు రెండు నెల రెండు వేల ఇరవై నాలుగు. ఫస్ట్ మన కోవిడ్ విషయానికి వెళ్తాం. కోవిడ్ విషయానికి వెళ్తే పదహారో తారీఖున, ఈ మంత్ పదహారో తారీఖున అబ్దాలీలో ఇండియన్ ఎంబాసీ వారు ఒక కాన్సులర్ క్యాంప్ ఏర్పాటు చేయనున్నారు. ఈ క్యాంప్లో ఇది పాస్పోర్ట్ రెన్యూల్ కానీ, రిలేషన్షిప్ సర్టిఫికేట్స్ కానీ, డ్రైవింగ్ సంబంధించిన ఈ అప్డేషన్ కానీ, నెక్స్ట్ పీసీసీ సర్టిఫికేట్లు కానీ మీకు కావాలంటే జారీ చేస్తారు. ఓకే, నెక్స్ట్ నేషనల్ డే సందర్భంగా ఇప్పుడు నార్మల్గా నేషనల్ డే సందర్భంగా చాలా కోలాహలంగా ఉంటుంది. కువైతీ పిల్లలు అయితే ఈ వాటర్ బెలూన్స్ ఉపయోగించి కొడుతూ ఉంటారు రోడ్లపైన, మనం చూస్తూనే ఉంటాం. అయితే ఎన్వైర్న్మెంట్ ప్రొటెక్షన్ వారు వార్నింగ్ జారీ చేశారు, వాటర్ బెలూన్స్ ఉపయోగించకూడదు. వాటర్ బెలూన్స్ అలా ఉపయోగిస్తే ఐదు వేల బిడ్లు సారీ ఐదు వేల దినార్లు ఫైన్ వేస్తారని చెప్పి తెలియజేశారు. సో ఇదైతే మ్యాక్సిమం పెద్దవాళ్ళు కాదు, చిన్నపిల్లలు ఎక్కువ వాడతారు, కొంత అక్కడ పెద్ద పెద్ద వాళ్ళు వాడుతుంటారు. నెక్స్ట్ కువైట్లోని ఈ జమయ్యాలు ఉంటాయి కదా, సొసైటీ జమయ్యాలు. సో ఈ జమయ్యాలు సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ కువైట్లో ప్రొడ్యూస్ అయిన కూరగాయలే కొనాలి. అంటే కువైట్ రైతులకి, కువైట్లో ఉన్న రైతులకు మాత్రమే ప్రోత్సాహ ప్రోత్సాహకాలు అందజేయాలి. సో వారి వారి నుంచి కూరగాయలు కొని సొసైటీలో అమ్మాలని చెప్పి ఒక రూల్ ఒకటి పాస్ అయింది. అధికారులు కూడా చెకింగ్ చేస్తున్నారు. నెక్స్ట్ సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే సౌదీలో అపార్ట్మెంట్లో ఎవరైతే ఉంటారో మన తెలుగు వారు కొంచెం జాగ్రత్తగా ఉండండి. సో రూమ్ కొట్టి ఒక లేడీస్ వాటర్ కావాలి ఏదో కావాలని అడుగుతుంది. సో తర్వాత వాళ్ళ యొక్క గ్యాంగ్ అంతా రూమ్లోకి ఎంటర్ అయిపోయి దొంగతనాలు చేస్తున్నారని చెప్పి ఒక సౌదీలో ఒక వీడియో వైరల్ అవుతుంది. మరి ఈ వీడియో నిజమా అబద్ధం తెలియదు కానీ సౌదీలో ఒక వీడియో అయితే వైరల్ అవుతుందండి. సో సౌదీలో ఉన్న మన తెలుగువారు, అపార్ట్మెంట్స్లో ఉండేవారు తెలుగువారు, ఫ్యామిలీలతో ఉండే తెలుగువారు జాగ్రత్తగా ఉండండి. నెక్స్ట్ ఒక అరబ్ ఎక్స్పర్ట్ ఒక అరబ్ ఎక్స్పర్ట్ అరెస్ట్ చేశారు మనకి సౌదీలో. ఇతను యూనివర్సిటీ సర్టిఫికేట్ని ఫోర్జరీ చేశాడు అనమాట, ఇతను అరెస్ట్ చేశారు. నెక్స్ట్ you విషయానికి వెళ్దాం. యూ విషయానికి వెళ్తే దేశంలో యుఏలో వాతావరణంలో మార్పులు జరుగుతున్నాయి, భారీగా వర్షాలు పడే అవకాశం ఉంది, వరదలు కూడా వచ్చే అవకాశం ఉందని చెప్పి తెలియజేశారు. అయితే అధికార యంత్రం మేము సిద్ధంగా ఉన్నారని కూడా తెలియజేశారు. నెక్స్ట్ అబుదాబిలో మొట్టమొదటిసారిగా హిందూ దేవాలయం ప్రారంభించనున్నారు. ఫిబ్రవరి పద్నాలుగో తారీఖున ఇండియన్ ప్రెసిడెంట్ అయిన మోడీ గారి చేతుల మీదుగా, నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా ఈ యొక్క ఈ దేవాలయాన్ని ప్రారంభిస్తారు. సో గల్ఫ్ దేశాల్లో హిందూ దేవాలయం ప్రారంభమవుతుంది అనమాట. నెక్స్ట్ వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే తుఫాను ప్రభావం చేత తుఫాను ప్రభావం చేత వామన్లో సెలవు ప్రకటించారు. ఈ ఐ స్కూల్స్కి అన్నిటికి సెలవు ప్రకటించారు. అయితే కొన్ని కంపెనీస్ కూడా సెలవు ప్రకటించారు వామన్లో. సో తుఫాను తీవ్రత అధికంగా ఉండొచ్చు. నెక్స్ట్ తుఫాన్ సమయంలో సముద్రం వైపు వెళ్ళకూడదని చెప్పి అధికార వర్గం తెలియజేశారు. నెక్స్ట్ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఏడు సంవత్సరానికల్లా వామన్లో పూర్తిగా ప్లాస్టిక్ నిషేధించాలి, ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్స్ పూర్తిగా నిషేధించాలని చెప్పి ఒక ప్రపోజల్ జారీ చేశారు. నెక్స్ట్ బెరన్ విషయానికి వెళ్దాం. బెరన్ విషయానికి వెళ్తే రెండు వేల ఇరవై నాలుగు ఎనిమిదవ ఎడిషన్ ఫుడ్ ఫెస్టివల్ ప్రారంభమైంది బెరన్లో. సో మర్రాసి మర్రాసి ఏరియాలో అల్బహ్రైన్ అనమాట. సో ఈ ఈ ఫుడ్ ఫెస్టివల్లో వంద వంద రెస్టారెంట్లు, వంద కెఫేస్ సంబంధించిన వాళ్ళు స్టాల్స్ కూడా ఏర్పాటు చేశారు. వివిధ వివిధ రకాల ఫుడ్ ఐటమ్స్ కూడా డిస్ప్లేలో పెట్టారు. నెక్స్ట్ కొన్ని ప్రాంతాలలో కొన్ని ప్రాంతాలలో వర్షాలు పడుతున్నాయి, గాలులు వీస్తున్నాయి బహ్రెయిన్లో. నెక్స్ట్ వర్షాలు కూడా పడే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ వారు తెలియజేశారు. నెక్స్ట్ ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే A F C Asia Cup A F C Asia Cup ఫైనల్కి మన ఖతర్ అమీర్ గారు హాజరయ్యారు. సో అయితే జోర్డాన్ మీద ఖతర్ గెలిచింది. అయితే రెండు వేల ఇరవై నాలుగులో గెలిచింది, రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఖతర్ గెలిచింది అనమాట. సో ఈ ఏషియా కప్లో సో ఖత్తర్ అంతా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఖత్తర్ పౌరులు కానీ సిటిజన్స్ ఎక్స్పర్ట్స్ కానీ ఆనందం వ్యక్తం చేస్తున్నారు ఖత్తర్లో. సో గైస్, మనకి ఇదండి మొత్తం న్యూస్ అంతా. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.